కేంద్ర మంత్రి Kishan Reddy మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
తెలంగాణలో ఏ రకంగా అమలు జరుగుతూ ఉన్నాయి, జాతీయ రహదారులు కానీ, మనరేగా యాక్టివిటీ కానీ, హౌసింగ్ సెక్టార్ కానీ, లేక ఆయుష్మాన్ భారత్ కానీ, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారు స్వయంగా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇవి మరింతగా సమర్థవంతంగా అమలు చేయడం కోసము ప్రోయాక్టివ్గా పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు ఉండాలని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజా సమస్యల మీద ఎప్పుడు మీరు ప్రభుత్వంతో మాట్లాడి ప్రజల సమస్యలు పరిష్కారం చేసే విధంగా కృషి చేయాలని చెప్పి కూడా ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది. ఆ రకంగా ఒక శాసనసభ పక్ష నాయకులు మహేశ్వర్ రెడ్డి గారు తప్ప అందరూ వచ్చారు. వారు వాళ్ళ యొక్క కూతురు వివాహం కోసము బయట విదేశాల్లో వెళ్ళడం జరిగింది. కాబట్టి వారు ఒక్కడు రాలేకపోయారు. మిగతా ఎనిమిది మంది నాతో సహా లోక్సభ సభ్యులము, ఒక మన రాష్ట్రానికి చెందినటువంటి పార్లమెంట్ లోక్స రాజ్యసభ రాజ్యసభకు సంబంధించినటువంటి డాక్టర్ లక్ష్మణ్ గారు, అదేవిధంగా ఏడు మంది శాసనసభ్యులు, ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీ అందరము పదిహేడు మందిమి ఈరోజు కలవడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడనే మా ఇంట్లో ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాల మీద ఏ రకంగా రానున్న రోజుల్లో సమర్థవంతంగా మన మన నియోజకవర్గాల్లో కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు చేయాలనే విషయం కూడా ఒక ఫార్మల్గా చర్చించుకున్న తర్వాత ఈరోజు ఆ సమావేశం పూర్తయింది. ముఖ్యంగా గత సంవత్సరము డిసెంబర్ ఏడో తేదీన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందనేటువంటి నేపథ్యంలో ఏడవ తేదీ నాడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇంకొక వారం రోజులైతే ఒక సంవత్సరం పూర్తి కానున్నది. ఎన్నికలకు ముందు అనేక రకాల హామీలు, డిక్లరేషన్సు, గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. ఏదైనా ముఖ్యమంత్రి గారిని సమస్యల మీద మాట్లాడితే వ్యక్తిగతంగా గతంలో kcr ఎక్కడెక్కడైతే దాడులు చేసేవాడో ఈయన కూడా అదే అలవాటు వచ్చింది.
సమస్య మీద మాట్లాడేటువంటి ధైర్యం లేదు, సమస్యల మీద జవాబు చెప్పే సత్తా లేకుండా అన్నటువంటి వాళ్ళే వ్యక్తిగతంగా దాడులు చేస్తారు. ఈ ముఖ్యమంత్రి గారు కూడా అదే అలవాటైంది. kcr అలవాటే ఈ ముఖ్యమంత్రి గారికి వచ్చింది. మూసి మీద మాట్లాడితే, ఆందోళన చేస్తే ఆయన గుజరాత్ గులాం అని మాట్లాడతారు. ఈ రకంగా సంవత్సరంలో మీరు ఏం చేశారో ప్రజలకు వివరించండి. ఏం హామీలు ఇచ్చారు? మేము ఏడో తేదీ అధికారంలోకి వస్తాను, ఏడో తేదీ ప్రమాణ స్వీకారం చేస్తాను, తొమ్మిదో తేదీ సోనియా గాంధీ రోజు జన్మదినం రోజు రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి రెండే రోజులలో హామీ ఇవ్వడం జరిగింది. సోనియా గాంధీ జన్మదినం రోజు పెన్షన్లు పెంచే విధంగా రెండు వేల పెన్షన్ నాలుగు వేల పెన్షన్ నాలుగు వేలుగా పెంచి సంతకం పెడతానని హామీ ఇచ్చాడు. ఇవన్నీ రికార్డ్స్ ఉన్నాయి, స్పీచ్లు, వీడియోలు ఉన్నాయి. ఆ రకంగా వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాము. సంవత్సరం లోపల అరవై ఆరు సైడ్ గ్యారెంటీలు, సుమారు నాలుగు వందల పైచీలకు సబ్ గ్యారెంటీలు, అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ఈరోజు అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే రైతాంగానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, మహిళలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, నిరుద్యోగ యువతకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, విద్యార్థి రంగానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయకుండా మేము విజయోత్సవాలు నిర్వహిస్తామనేటువంటి విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది.